నందలూరు పోలీసులు అంతర్ జిల్లా దొంగల ముఠాను అదుపులోకి తీసుకున్నారు ఈ సందర్భంగా నందలూరు పోలీస్ స్టేషన్ లో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా సిఐ పివి రమణ వివరాలు వెల్లడించారు నందలూరు మండలం దుర్గాపురం వద్ద సత్యసాయి జిల్లా నమూల పుల్లకుంటను చెందిన ఆవుల సంజీవు ఆవుల ఈశ్వరమ్మ ఆవుల ప్రమీలను అరెస్ట్ చేశారు వారి వద్ద నుండి ఇరవై ఐదు లక్షల విలువ గల రెండు వందల యాభై గ్రాముల బంగారు నగలు పద్నాలుగు వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు వీరిపై నందలూరు పోలీస్ స్టేషన్ లో రెండు కేసులతో పాటు మొత్తం ఏడు పోలీస్ స్టేషన్ల పరిధిలో కేసులు నమోదయ్యాయి వీరిని రిమాండ్ కు తరలించినట్లు ఆయన తెలిపారు ఈ సమావేశంలో ఎస్ఐ మల్లికార్జున రెడ్డి పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు రెండు నెలల క్రితం ఒక నందలూరులో ఒక బస్సులో ఒక మహిళ బ్యాగ్లో నుంచి ఇరవై ఐదు గ్రాముల బంగారు ఐటమ్స్ని దొంగిలించడం జరిగింది అంతేకాకుండా ఒక నెల క్రితము ఇక్కడే నందలూరులో ఇంకొక మహిళ బ్యాగ్లో నుంచి పద్నాలుగు వేల రూపాయల క్యాష్ను దొంగిలించడం జరిగింది దీనిపైన మా సుపీరియర్ ఆఫీసర్స్ సీనియర్ ఆఫీసర్ల ఆదేశాల ఇన్వెస్టిగేషన్ ద్వారా ప్రారంభించి దీనికి సంబంధించిన వ్యక్తులను అనేసి సిసిఎస్ స్టేషన్ సిఏ గారు వాళ్ళు సహకారంతో ఇన్వెస్టిగేషన్ ప్రారంభించి ఈరోజు మన నందగూరు పోలీస్ పరిధిలోని దుర్గాపురం దుర్గాపురం కాసు వద్ద ఇద్దరు మహిళలు వారి వారి పేరు నుంచి ఈశ్వరమ్మ ఆవుల ఈశ్వరమ్మ వయసు యాభై సంవత్సరాలు ఇంకొక ఆవుల ప్రమీల వయసు ఇరవై మూడు సంవత్సరాలు ఇంకొక ఆయన ఆవుల సంజీవ్ వయసు అరవై సంవత్సరాలు వీరు మీరు తాసు కుటుంబానికి చెందినవారు అనంతపురం జిల్లా నమ్ముది పూడ్లకోట గ్రామానికి చెందినవారు మీరంతా ఒక ముఠాగా ఏర్పడి అందరి జిల్లా అన్నమాట ఒక జిల్లాలోనే కాకోకుండా మన అన్నమయ్య జిల్లాలోను కడపడ పురుగుందల వేంపల్లిలోను అనంతపురంలోను తర్వాత కర్నూలు జిల్లా నంద్యాల ఆలగడ్డలో కూడా దొంగతనాలు చూసుకున్నట్టు మన విచారణించడం జరిగింది వారి వారి నుంచి సుమారు రెండు వందల యాభై గ్రాముల బంగారు బస్సులను స్వాధీనపరచుకోవడం జరిగింది సంబంధిత పోలీస్ స్టేషన్లు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది దీనిలో మన ఆమె నందలూరు పోదూరు పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన పద్నాలుగు వేల రూపాయల క్యాష్ ఇరవై ఐదు వేల గ్రాముల బంగారులో గల్లను కూడా పోలీసు స్వాధీనపరుచుకుని ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ పంపడం జరిగింది ఈ కేసులో ప్రతిభ కనబడిచిన ఎస్ఐ రెడ్డి తర్వాత నందలూరు పోలీస్ పోలీస్ స్టేషన్ సిద్ధమని అందరినీ ఎస్పీ ఎస్పీ కదా అభినందించినప్పుడు వీటి పేర్లను రివార్డు నిమిత్తం ఎస్పీ సార్ గారికి సిఫార్సు చేయడం